సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy.
నీ బుల్లెట్ బండెక్కి వచ్చేత్తప్ప డుగ్గు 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 అని, అందాల దునియానే సూపిత్తప్ప చిక్కు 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 అని అనే పాట ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. బుల్లెట్ బండి మీద ఓ పాట రావటం అది ఒక రేంజ్ లో ఫేమస్ అయిందంటే బుల్లెట్ బండికి ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ప్రతి యువకునికి బుల్లెట్ బండి కొనుక్కోవాలని కోరిక ఉంటుంది. కొనుక్కునే స్తోమత లేని వారికి కనీసం ఒక్కసారైనా నడిపించాలని ఆరాటపడుతుంటారు. అయితే బుల్లెట్ బండికి అంత క్రేజ్ వచ్చిందంటే దాని నుంచి వచ్చే డుగ్గు డుగ్గు సౌండే మెయిన్ రీజన్. అయితే ఇప్పుడు ఆ సౌండే బ్యాండ్ బజాయించనుంది. అయితే బుల్లెట్ బండి సౌండ్ కి ఉన్న క్రేజ్ కారణంగా కొంతమంది ఆకతాయిలు బైక్ కు కంపెనీ ఇచ్చిన సాధారణ సైలెన్సర్ ను తీసేసి ఎక్కువ శబ్దం వచ్చే సైలెన్సర్ ను బిగించుకొని రోడ్లపై చక్కర్లు కొడుతూ డాబు ప్రదర్శిస్తుంటారు. అయితే బైక్ నడుపుతున్నప్పుడు ఎక్కువ శబ్దం రావడం వల్ల చుట్టుపక్కల ఉన్న వారికి తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. బుల్లెట్ బైక్ నుంచి వచ్చే అధిక శబ్దం వయోవృద్ధులకు, చిన్నారులకు అనారోగ్య సమస్యలు తలెత్తేలా చేస్తుంది. రోడ్డుపై ప్రయాణిస్తున్నప్పుడు ఈ శబ్దం ఇతర వాహనదారుల దృష్టిని మరలిస్తుంది. ఇది రోడ్డు ప్రమాదాలకు దారితీసే ప్రమాదం కలిగిస్తుంది. ట్రాఫిక్ పోలీసులు చెబుతున్నట్టు ఇలాంటి బైక్ల వల్ల డ్రైవింగ్ పై ఏకాగ్రత కోల్పోయే అవకాశం ఉంది. ఎదురు వస్తున్న వాహనాలను గుర్తించడంలో ఆటంకాలు ఏర్పడతాయి. ఇది ప్రమాదకరమైన పరిస్థితిని తలపెడుతుంది. ఈ సమస్యను అదుపు చేసేందుకు రాచకొండ పోలీస్ కమిషనరేట్ అధికారుల ఆదేశాల మేరకు చౌటుప్పల్ ట్రాఫిక్ పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. గత నెల రోజులుగా ప్రత్యేకంగా బుల్లెట్ బైక్లపై నిఘా పెట్టారు. ఇందులో భాగంగా అధిక శబ్దం చేసే సైలెన్సర్లను బిగించిన 80 బుల్లెట్ బైక్లను గుర్తించి కేసులు నమోదు చేశారు. ఈ బైక్ల సైలెన్సర్లను తొలగించి అసలు షోరూమ్ సైలెన్సర్లను తిరిగి అమర్చిన తర్వాత మాత్రమే వాహనాలను యజమానులకు అప్పగిస్తున్నారు. ఇది తమ బాధ్యతగా భావించి ట్రాఫిక్ నియమాలను పాటించాల్సిన అవసరం ఉందని వారు అంటున్నారు. పట్టుబడితే కఠిన చర్యలు. చౌటుప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ విజయ్ మోహన్ మాట్లాడుతూ ఇకపై అధిక శబ్దం చేసే సైలెన్సర్లను వాడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. కేసులు నమోదు చేస్తాం, వాహనాన్ని సీజ్ చేస్తాం. వాహనదారులకు సూచనలు. బైక్ ప్రేమ తప్పు కాదు, కానీ అదే మోజు పేరులో ఇతరుల జీవితాల్లో శాంతిని భంగం చేయడం సరికాదు. బుల్లెట్ బైక్ ను నిబంధనలకు అనుగుణంగా ఉపయోగించాలి. శబ్ద కాలుష్యం నివారించేందుకు అందరూ బాధ్యతగా వ్యవహరించాలి. తప్పని పరిస్థితుల్లో తప్పితే కాదు గాని మానవత దృష్టిలో ఇతరులను ఇబ్బంది పెట్టే అలవాట్లను మానుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు.